హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనక, మంత్రం తంత్రం ఏమీ వద్దు, ఈ చిన్న పని చేసి మిమ్మల్ని చీకొట్టిన వారిని కూడా మీ వెంట తిరిగేలా చేసుకోండి, మీ వెంట బొంగరంలా తిరిగేలా చేసుకోండి. ఇది ఒక పురాతన హస్త వశీకరణ ప్రయోగం అండి. ఇది కనుక చేశారు అంటే మీరు చెప్పినట్టు వింటారు, మీరు అడిగింది ఇస్తారు, మీరు కోరిన పని చేస్తారు, మీరు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తారు, ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తారు. ఒక రకంగా చెప్పాలంటే మీ కంటి చూపులతో కూడా వాళ్ళని కంట్రోల్ చేయగలరు. అలాంటి ఒక అద్భుతమైన పరిహారం. ఎలా అంటే నాగుపాము నాదస్వరానికి ఎలా నాట్యం ఆడుతూ ఉండిపోతుందో మైమరిచిపోయి, అలా మీ ముందు నాదస్వరానికి తల ఊపే పాముల వాళ్ళు ఉండిపోతారు, మీరు చెప్పింది వింటారు. ఎలా అంటే మీరు ఒక హిప్నటైజ్ చేస్తే ఎలా మీ మాయలో ఉండిపోతారో అలా ఉండిపోతారు. ఆ విధంగా అంత అద్భుతంగా మీరు ఎదుటి వారిని కట్టి పడవేసేటటువంటి ఒక పురాతన హస్త వశీకరణం. Very very powerful, very very effective అండి. ఇక్కడ మంత్రాలు లేవు, తంత్రాలు లేవు, నోరు తిరగని మంత్రాలు లేవు, ఏమీ లేవు, పూజలు లేవు, పరిహారాలు ఏమీ లేవు, అసలు రూల్స్ కూడా లేవు. ఏ సమయంలో ఎవరైనా నోరు తిరగని వాళ్ళు సైతం పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దగ్గర వరకు ఎవరైనా చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది, ప్రతి ఒక్క చోట యూజ్ అవుతుంది. ఇక ఈ ఒక్క ప్రయోగము, ఈ ఒక్క పరిహారము మీరు గనక చేశారు అంటే మీదే రాజ్యం అవుతుంది. మీరు గీసిందే గీత, రాసిందే రాత, మీ మాటే శాసనం అవుతుంది. అంత అద్భుతంగా ప్రతి ఒక్కరూ మీకు బానిసలాగా మీ వశమైపోతారు, తల ఊపుతారు, ప్రతి పనికి కూడా ఒప్పుకుంటారు. అలాంటి ఒక అద్భుతమైనటువంటి ఒక వశీకరణం ఈరోజు మీకు నేను చెప్పబోతున్నాను. వింటే నిజంగా మీరే ఆశ్చర్యపోయి అవాక్కైపోతారు, ఈ చిన్న పనికే ఇలా జరుగుతుందా అని. హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కూడా జరుగుతుంది, ప్రతి ఒక్కరూ నమ్మకంతో చేసినప్పుడు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఎందుకంటే వీడియో చివరి దాకా చూడండి, మీకే అర్థమవుతుంది ఎవరెవరికి యూజ్ అవుతుంది అని. ఫలానా వాళ్ళకు యూజ్ అవ్వదు అన్న మాట ఉండదు, ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చెత్త హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక గురువు గారి గురించి చెప్పాలంటే శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number seven three eight six two four two four two five.
వశీకరణ స్పెషలిస్ట్ అంటే నార్మల్గా స్త్రీ పురుష వశీకరణమే ఉంటుంది. ఈయన కొంచెం స్పెషలిస్ట్ అని చెప్పచ్చండి. మీకు ఏ పని కావాలన్నా, ఎవరి నుంచి ఏది రికమెండేషన్ కావాలన్నా, ఎవరి దగ్గర నుంచి మీకు ఏదైనా కావాలి అని అన్నా కూడా ప్రతి ఒక్క పనికి, ప్రతి ఒక్క మనిషికి, ప్రతి ఒక్క సందర్భానికి కూడా ఆయన వశీకరణం చేస్తారు. అంటే మనిషి మనం పుట్టాక ఎన్ని అవసరాలు ఉంటాయో అవన్నీ మనకు అనుకూలంగా మారాలి అని అన్నప్పుడు వశీకరణ చేస్తారు. మనకు ఆకర్షణ శక్తి తగ్గినప్పుడు ఎదుటి వాళ్ళని ఆకర్షించలేం మనం. అలాంటప్పుడు ప్రతి ఒక్క పని, ప్రతి ఒక్క మనిషిని, డబ్బుని, పేరుని అన్నింటినీ వశీకరణ చేసుకునే విధంగా, ఆకర్షించే విధంగా చేస్తారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. అంతేకాదండి, మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటని కదలకుండా, మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, మనకు ఒక్కొక్కసారి మంచి కోసమే, మంచి పని కోసమే మనం ఏదైనా ఎవరినైనా సహాయం అడిగినా కూడా ఒప్పుకోరు. మన మాట వినే ప్రయత్నం కూడా చెయ్యరు. హెల్ప్ సరే సరే కదా, కనీసం మన మాట అర్థం చేసుకునే స్థితిలో కూడా ఉండరు. బయట వాళ్ళు ఎందుకండి, ఇంట్లో వాళ్ళు తీసుకోండి, అమ్మా నాన్నలు ఉన్నారు, మీరు ఏదో ఒక మంచి పని కోసమే అడుగుతున్నారు. కానీ వాళ్ళ భయం ఏంటి, ఇక్కడ ఈ పని చేస్తే మా బిడ్డ నష్టపోతాడేమో, లేని సమస్యల్లో ఇరుక్కుంటారేమో అని, లేకపోతే వీడు అడిగిన దానికి నేను ఎందుకు ఒప్పుకోవాలి అన్నట్టు ఏదో ఒక ఉద్దేశంతో అయితే ఒప్పుకోరు. అలాంటి అమ్మా నాన్నలని మీరు ఒప్పించాలి. అది ఉద్యోగం విషయమా, ప్రేమ విషయమా, పెళ్లి విషయమా, ఎక్కడికైనా వెళ్ళే విషయమా, ఏదైనా కొనే విషయమా, మీ అమ్మా నాన్నల్ని మీరు ఒప్పించాలి అన్నప్పుడు ఇది ఒక్కటి పరి ప్రయోగం చేసి చూడండి. లేదా ఒక పెళ్లి సంబంధానికి వెళ్ళారు, మీకు ఆ సంబంధం నచ్చింది, కానీ వాళ్ళు ఇవ్వటానికి ఒప్పుకోవట్లేదు, మొండికేస్తున్నారు. అలాంటప్పుడు ప్రయోగించండి. ఇంట్లో పిల్లలు మాట వినకుండా మొండి చేస్తూ మారాం చేస్తూ ఉంటారు. చెప్పిన మాట అస్సలు వినరు. అటు వెళ్ళొద్దు అంటే వెళ్ళరు. చెప్పిన మాట చెప్పిన పని చెయ్యి అంటే ఆ పనులు చెయ్యరు. అలాంటప్పుడు పిల్లల్ని లొంగ తీసుకోవాలంటే ఈ ఒక్క ప్రక్రియ కూడా చేసి చూడండి.
అలాగే స్కూల్కి వెళ్ళే పిల్లలు టీచర్స్ కొంతమంది ఏంటంటే చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. కొంతమంది పిల్లల్ని చూస్తే నచ్చదు వాళ్ళకి, వాళ్ళు ఏం చెప్పినా కూడా తీసుకోరు, మంచిని మాట్లాడినా కూడా వాళ్ళు కోపగించుకుంటూ ఉంటారు. అలాంటి టీచర్స్ని మీకు అనుకూలంగా మార్చుకోవాలి, మీతో ప్రేమగా ఉండేలా మార్చుకోవాలన్నప్పుడు పిల్లలు కూడా చెయ్యొచ్చు. అలాగే టీచర్స్ కూడా పిల్లలు మాట విన్నప్పుడు ఈ విధంగా చెయ్యొచ్చు. మీ ఆఫీసులో మీ బాస్ మీ మాట వినటం లేదు, మీరు మంచిగా చెప్తున్నారు అయినా కూడా తీసుకోవట్లేదు ఆయన, ఎందుకంటే ఆయన మీకంటే పై అధికారి కదా, ఆ మాట వినటానికి సిద్ధంగా లేడు. మీకు అక్కడ ఆఫీస్లో వర్క్ గురించి కావచ్చు, ఒక ప్రాజెక్ట్ వర్క్ గురించి కావచ్చు, ప్రమోషన్ గురించి కావచ్చు, శాలరీ గురించి కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆయన్ని మీరు వశీకరణ చేసుకోవాలి, మీ మాట వినేలా చేసుకోవాలి. అక్కడ మీ స్టాఫ్ ఏదైతే ఉన్నారో వాళ్ళు కూడా మీ మాట వినేటట్టు చేసుకోవాలి. అలాంటప్పుడు ఇక భార్యాభర్తలు, ప్రేమికులు, ఇక వీళ్ళకైతే సరే సరే ఎవరైనా కూడా మీ మాట వినాలి, మీరు చెప్పినట్టు వినాలి, మీ మాటను అర్థం చేసుకోవాలి. మీరు కూర్చోమంటే కూర్చోవాలి, నించోమంటే నించోవాలి, ఎటు వెళ్ళమంటే అటు వెళ్ళాలి, ఏది అడిగితే అది ఇవ్వాలి, ఏ పని చేసినా మీకు చేసి పెట్టాలి, ఏ పని అడిగినా. ఒక రకంగా చెప్పాలంటే పూర్తిగా మీకు వశమైపోవాలి. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ ఒక్క చిన్న ఈ తాంత్రికం గనుక, ఈ వశీకరణ పరిహారం గనుక మీరు చేశారంటే ప్రతి ఒక్కరూ కూడా మీ చేతి కీలుబొమ్మలైపోతారు. మీ ముందు నాదస్వరానికి ఊగే పాముల్లాగా మీ ముందు తల ఊపుతూ ఉండిపోతారు. ఒక హిప్నటైజ్ చేసినట్టుగా మీ మాట వింటారు. అలాంటి ఒక అద్భుతమైనటువంటి ఒక పరిహారం, ఒక ప్రక్రియ అని కూడా చెప్పచ్చు. ఒక్కొక్కసారి మనం ఎంత ప్రయత్నించినా కూడా ఎదుటి వాళ్ళు మంచిదైనా కూడా మాట వినరు. అలాంటప్పుడు ఎదుటివారు మన మాట వినేలా చేసుకోవాలి, మనం చెప్పినట్టు వినేలా చేసుకోవాలి అన్నప్పుడు ఏం చేస్తారు అంటే, వాళ్ళతో మీరు ఆ విషయం మాట్లాడటానికి ముందు ఇక మాట్లాడబోతున్నారు, అప్పుడు ఒక ఐదు నిమిషాల ముందుగా ఏం చేస్తారంటే మీ కుడి చేతి బొటన వేలు, చూపుడు వేలు రెండు ఒక దగ్గరికి చేర్చి మీ గొంతు దగ్గర పెట్టుకోండి. ఇది ఒక ముద్ర, ఇది గొంతు దగ్గర పెట్టుకోండి. నేను ఆ ముద్ర ఎలా అని స్క్రీన్ మీద ఇస్తాను. ఇలా గొంతు దగ్గర పెట్టుకొని ఒక్కసారి కళ్ళు మూసుకొని వాళ్ళ పేరుని, వాళ్ళ రూపాన్ని మనసులో తలుచుకోండి. వాళ్ళతో మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారు, వాళ్ళు మీ మాటకి ఏ మాటకి సరే అని ఒప్పుకోవాలి అని అనుకుంటున్నారు, ఒప్పించుకోవాలి అనుకుంటున్నారు, ఆ విషయాన్ని మీరు కళ్ళు మూసుకొని వాళ్ళతో మాట్లాడినట్టు మనసులో మీరు చెప్పుకోండి. ఒక్కసారి ఆ వాళ్ళతో ఏం మాట్లాడాలనుకుంటున్నారు ఆ మ్యాటర్ మొత్తం మనసులో అనుకున్నాక ఆ తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వెళ్ళి మీరు చెప్పాలనుకున్నది మనసులో అనుకున్న మ్యాటర్ వెళ్ళి వాళ్ళకి చెప్పండి. ఖచ్చితంగా హండ్రెడ్కు థౌజండ్ పర్సెంట్ కూడా ఒప్పుకుంటారు. మీరు చెప్పింది చేస్తారు, మీరు అడిగింది ఇస్తారు, మీరు చెయ్యమని పని చేస్తారు. ఒక మాట చెప్పాలంటే మీ మాట గల కట్టుబడి ఉంటారంటే ఇంతవరకు కూడా మొండిగా ఉండి మేము చెయ్యము, ఇది మా వల్ల కాదు, అది ఇది అన్న వాళ్ళు కూడా సరే అని ప్రశాంతంగా చిరునవ్వుతో ఒప్పుకుంటారు. ఇలా మిమ్మల్ని ఎవరు చీకొట్టినా కూడా మీ బాస్ కావచ్చు, మీరు ప్రేమించిన వ్యక్తులు కావచ్చు, భార్య భర్తలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ప్రతి ఒక్కరిని వశీకరణ చేసుకోవచ్చు ఈ ఒక్క పురాతన హస్త వశీకరణ పద్ధతి ద్వారా.
చాలా సింపుల్, దీనికి నో రూల్స్ అండి. ఎవరు ఎప్పుడైనా చెయ్యొచ్చు. మీకు ఈ పని ఈ సమయంలో కావాలి అన్నప్పుడు ఆ ఇలా చేసి వెళ్ళి వాళ్ళను మాట్లాడండి, వాళ్ళని అప్రోచ్ అవ్వండి, కాంటాక్ట్ అవ్వండి, ఖచ్చితంగా ఆ పని జరిగి తీరుతుంది. ఏదైనా అవనివ్వండి, ఒక ల్యాండ్ విషయమా, ఒక జాబ్ విషయమా, ఏదైనా కొనటమా, అమ్మటమా, ఏదైనా అవ్వచ్చు. ప్రతి ఒక్కటి కూడా మీకు అనుకూలంగా మారుతుంది. మీ మాట వింటారు, మీరు చెప్పినట్టు చేస్తారు.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏమి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి, వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.